శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel స్వాగతం. ఇది నా 77వ వీడియో. ఈ వీడియోలో ఇటీవల కాలంలో ప్రకృతి వైపరీత్యాలు, దానివల్ల విపత్తులు ఏర్పడి అటు మానవాళికి పెను ఆస్తి నష్టం కలగజేసింది. మరి ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏర్పడేటువంటి విపత్తులు ఇంకా కొనసాగే అవకాశం ఉన్నట్లుగా కనబడుతుంది డిసెంబర్ 15, 2024 దాకా. ఈ సందర్భంలో ఈ వీడియో చేయడం జరిగింది. అందరూ కూడా వినండి. మనం ఇటీవల కాలంలో జూన్ 28 నుంచి కనుక చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఇంతవరకు 8 అల్పపీడనాలు సంభవించాయి. జూన్ 28, జూలై 15, జూలై 19, ఆగస్టు 3, ఆగస్టు 29. ఈ ఆగస్టు 29న విజయవాడ దగ్గర బుడమేరు పొంగి అక్కడ విపత్తు సంభవించిన విషయం అందరికీ తెలిసిందే. దాని తర్వాత సెప్టెంబర్ 5, సెప్టెంబర్ 13, సెప్టెంబర్ 23, ఈ ప్రకారంగా 8 వరుస అల్పపీడనాలు. ఈ ప్రకారంగా గతంలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఈ అల్పపీడనాలు వల్ల వర్షాలు బాగా కుంభవృష్టి జరిగి పడి అటు ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణ హైదరాబాద్లోను, ఖమ్మం మెట్ అటువంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడ్డాయి. ఊహించిన వర్షాలు, కని విని ఎరుగని వర్షాలు. అటు భారతదేశంలో చూసుకున్నట్లయితే గుజరాత్లో కూడా వర్షాలు పడ్డాయి, ఢిల్లీలో కూడా వర్షాలు పడ్డాయి. ఈ ప్రకారంగా భారతదేశ వ్యాప్తంగా కూడా వర్షాలు పడి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అంతా కలిగింది. బుడమేరులో వచ్చినటువంటి విపత్తు దాదాపు 43 మంది మృతి చెందినట్లుగా మనకి రికార్డు అయింది. ఇక ఆస్తి నష్టం గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఒక వారం రోజులు అయితే విజయవాడ శివారు ప్రాంతాలన్నీ కూడాను నీళ్ళలోనే మునిగిపోయినాయి. దాంట్లో ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి అందరూ కూడాను కట్టుబట్టలతో బయటకు వచ్చి ఒక వారం రోజులు గడపాల్సి వచ్చింది. సరే, అది అట్లా ఉంది. అది అట్లా ఉంటే చైనాలో యాగి తుఫాన్, బెబింకా తుఫాన్, ఈ రెండు తుఫాన్లు చైనా సగ ప్రాంతం అతలాకుతలం చేసేసింది. అక్కడ 300 కిలోమీటర్ల స్పీడ్తో గాలి వచ్చి, గాలి వానలు, మనుషులు కూడా గాలిలో తేలిపోయారు. మన వీడియోలు చూసాం, వీడియో క్లిప్స్ వచ్చినాయి. అటువంటి తుఫాన్ అక్కడ వచ్చి చైనాని అతలాకుతలం చేసింది. అమెరికాలో హెలెన్ హరికేన్, అమెరికాలో హెలెన్ హరికేన్ వచ్చింది. హరికేన్ కూడా తుఫానే. మన ప్రాంతంలో వస్తే మనం తుఫాన్ అంటాం, అమెరికా ప్రాంతంలో వస్తే హరికేన్ అంటారు, జపాన్ ప్రాంతంలో కనుక వస్తే దాన్ని టైఫూన్ అంటారు. అంతగా తేడా ఏం లేదు. అక్కడ కూడా అమెరికాలో కూడా 5-6 రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడ్డాయి. అక్కడ 500 కిలోమీటర్ల స్పీడ్తో గాలి వచ్చినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. అక్కడ అతలాకుతలం చేసేసింది. అక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కల్పించింది. 29/9/2024 నేపాల్లో వరదలు. ఇవన్నీ మనకి తెలిసినటువంటి సమాచారాలు. ఇక ఈ భూకంపాలు చూసుకున్నట్లయితే 17/9/2024న సైపాన్ అనేటువంటి ప్రాంతంలో 6.3 తీవ్రతతో భూకంపం వచ్చింది. దాని తర్వాత 22/9/2024 ఆర్జెంటీనాలో 6 పాయింట్ల తీవ్రతతో భూకంపం వచ్చింది. దాని తర్వాత 24/9/2024 ఇండోనేషియాలో 6 పాయింట్ల తీవ్రతతో భూకంపం వచ్చింది. 27/9/2024 మారిషస్ దగ్గర 6.3 తీవ్రతతో భూకంపం వచ్చింది. 6 లోపు వచ్చిన వాటికి నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే 6 లోపు కనుక 3, 4, 5 చాలా వస్తున్నాయి. రోజు 10 భూకంపాలు వస్తాయి. వాటి వల్ల 3, 4, 5 తీవ్రతతో వచ్చిన భూకంపాల వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగదు. 6, 6 పైనే, 7, 7 ప్లస్ కనుక వచ్చినట్లయితే అది పెను భూకంపం కింద లెక్క. అది ప్రాణ నష్టం, ఆస్తి నష్టం హెచ్చు స్థాయిలో ఉంటుంది, విపరీత స్థాయిలో. సో ఈ ప్రకారంగా ఈ విపత్తులన్నీ కూడా సంభవించింది. 1 సెకండ్. ఇప్పుడు ఇక రాబోయే కాలంలో కూడా విపత్తులు సంభవించేదానికి అవకాశాలు ఉన్నాయా? అది ఏ ఏ సమయాల్లో ఎట్లా ఎటువంటి విపత్తులు కలిగేదానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ పరిశీలించినట్లయితే అక్టోబర్ 2వ తారీఖున కేతుగ్రస్త సూర్యగ్రహణం జరగబోతూ ఉంది. అక్టోబర్ 2 జస్ట్ 1 or 2 days ఉంది అంతే. ఈ కేతుగ్రస్త సూర్యగ్రహణం కన్యారాశిలో జరుగుతుంది. అఫ్కోర్స్ మన భారతదేశంలో కనబట్టలేదు. ఈ గ్రహణం యొక్క ప్రభావం మన భారతదేశంపై పెద్దగా ఉండదని చెప్పి అంటున్నారు. ఏమైనప్పటికీ విశ్వంలో జరిగేటువంటి ఇదొక మార్పు కాబట్టి ఈ గ్రహణం అనేటువంటిది, గ్రహణం కనపడే చోట 100% దీని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కనబడని చోట ఒక 50% అన్నా ఉంటుంది, ఉండకుండా పోదు. సో కాబట్టి అక్టోబర్ 1న జరిగేటువంటి కేతుగ్రస్త సూర్యగ్రహణం వల్ల సూర్యుడు అంటే ఏంటి? కింగ్, రాజు. కన్యారాశిలో ఏర్పడుతుంది. కన్యారాశి మన భారతదేశానికి సంబంధించినటువంటి రాశి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు కూడా సంబంధించినటువంటి రాశి అని చెప్పని బివి రామన్ గారు, వరాహమిహిరుల వారు చెప్పడం జరిగింది. అందువల్ల ఏదైనా కొంత మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలకి, భారతదేశ ప్రభుత్వాలకి కొంత కష్టకాలంగా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అదొకటి. దాని తర్వాత 9/10/2024న గురు వక్రారంభం స్టార్ట్ అవుతుంది. అంటే గురువు తన యొక్క గతిని వక్రగతిలో ప్రారంభిస్తున్నాడు. ఆల్రెడీ ఇప్పుడు మనం మొదటి నుంచి మనం చెప్పుకుంటున్నాం, వృషభ రాశిలో గురు సంచారం, కుంభరాశిలో శని సంచారం, వీళ్ళిద్దరు కూడా వృశ్చిక రాశిపై వీళ్ళ యొక్క దృష్టి ఉంది ఇక్కడ. ఎస్, దృష్టి ఉంది వీళ్ళ యొక్క దృష్టి. సో అక్కడ ఏమవుతుంది అప్పుడు? గురు దృష్టి శని దృష్టి వృశ్చిక రాశిపై కేంద్రీకరింపబడి ఉండగా గురు వక్రిస్తున్నాడు కాబట్టి అక్టోబర్ 9వ తారీఖున ఒక భూకంపం రావడానికి ఆస్కారం ఉంది. ఎక్కడ? వృశ్చిక రాశికి సంబంధించిన ప్రాంతాల్లో, బహుశా ఇండోనేషియా, ఫిలిప్పైన్స్, జపాన్, నేపాల్ ఆ పరిసర ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ భూకంపం రావడానికి ఆస్కారం ఉంది 9/10/2024న. ఇక దాని తర్వాత ఈ 17/10/2024న, ఈ 17/10/2024 రవి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అదే రోజు పౌర్ణమి కూడా ఏర్పడుతుంది. అంటే పౌర్ణమి ఏర్పడుతుందంటే అర్థం ఏంటి? తులారాశిలో రవి ఉంటాడు, మేషరాశిలో చంద్రుడు ఉంటాడు. ఆ చంద్రుడిపై శని యొక్క దృష్టి పడుతుంది. అక్కడ శని చేత చూడబడినటువంటి చంద్రుడు రవిని కూడా చూస్తాడు. అంటే ఏంటంటే మళ్ళీ శని ప్రభావం అటు చంద్రుడి మీద రవి మీద రెండింటి మీద ఉంది. అక్కడ మళ్ళీ తుఫాను వచ్చేదానికి అవకాశం ఉంది. అక్టోబర్ 17 ఆ ప్రాంతంలో వాతావరణం చల్లబడి తుఫాను లక్షణాలు, తుఫాను వాతావరణం ఏర్పడి తుఫాను వర్షాలు కురిసేదానికి అవకాశం ఉంది. అక్కడ మళ్ళీ కూడా భూకంపం వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే శని యాక్టివేట్ అవుతున్నాడు, శని యాక్టివేట్ అవుతున్నాడు. శని యాక్టివేట్ అక్కడ ఆల్రెడీ అక్కడ గురువు యొక్క దృష్టి, శని యొక్క దృష్టి వృశ్చిక రాశి మీద ఆల్రెడీ ఉంది. అదే ప్రాంతాల్లో మళ్ళీ అంటే ఆ ఇండోనేషియా, ఫిలిప్పైన్స్, జపాను, నేపాల్ అదే ప్రాంతాల్లో భూకంపం మళ్ళీ వచ్చేది. భూకంపం వస్తుంది, తుఫాన్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఈవెన్ సునామీ కూడా రావచ్చు. ఎందుకంటే వృశ్చిక రాశి జలతత్వ రాశి. ఈ జలతత్వ రాశిలో భూకంపం కనుక వస్తే సునామీ కూడా పాసిబుల్. అట్లా మనం చెప్పుకుంటానికి అవకాశం ఉంది. అట్లా 17వ తారీఖు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం అది జరుగుతుంది చెప్పి అనుకున్నట్లయితే దాని తర్వాత 20వ తారీఖున, అక్టోబర్ 20వ తారీఖున కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కర్కాటక రాశి కుజుడికి నీచ స్థితి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు తన అష్టమ దృష్ట్యా శని భగవాను చూస్తున్నాడు. కుంభరాశిలో ఉన్న శని ఈ కుజ దృష్టి శని మీద పడంగానే శని ఇంకా బలవంతుడవుతాడు. అప్పటికే ఆల్రెడీ 17వ తారీఖున యాక్టివేట్ అయ్యాడు, బలవంతుడయ్యాడు. మళ్ళీ శని యొక్క కుజుడు యొక్క దృష్టి వల్ల కూడా యాక్టివేట్ అవుతాడు అక్కడ. అంటే దానివల్ల యాక్టివేట్ అవుతే ఏమవుతుంది? శని వాయుభూతం, వాయుతత్వ గ్రహం. ఇక గాలికి విపరీతమైనటువంటి పవర్ వచ్చేస్తుంది. గాలితో కూడుకున్నటువంటి వర్షాలు పడేదానికి అవకాశం ఉంది. గాలితో కూడుకున్నటువంటి వర్షాలు పడేదానికి అవకాశం ఉంది. అది చాలా ఇంపార్టెంట్. అంటే గాలి వానలు, తుఫాను వర్షం, అల్పపీడన వర్షాలు కూడా రావచ్చు. అట్లా ఆ ప్రకారంగా 20/10/2024 నుంచి జరిగేదానికి అవకాశం ఉంది. అది కంటిన్యూగా జరుగుతుంది. ఎందుకంటే ఆ కుజుడు ఇప్పుడు అప్పుడే పోడు. కుజుడు అక్కడ 2-3 నెలలు ఉంటాడు. మళ్ళీ అదే రాశిలో వక్రించి మళ్ళీ మిథున రాశికి వెళ్ళి మళ్ళీ కుజుడు ఈ కర్కాటక రాశికి వస్తాడు. ఈ సంవత్సరం చివరిదాకా, క్రోధినామ సంవత్సరం చివరిదాకా ఈయన చారం అంతా కర్కాటకం, మిథునం, కర్కాటకం ఇంతే. సో చాలా కాలం ఉంటాడు. సో కాబట్టి ఆ చాలా కాలం ఉన్నంత కాలం కూడా శని యాక్టివేట్ అయినట్లే లెక్క. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అది 20/10/2024న జరిగేటువంటి సమాచారం. తర్వాత 20/10 తర్వాత రవి ఈ తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్తాడు 16/11/2024న. 15/11/2024న శని వక్ర త్యాగం. అంతవరకు వక్రగమనంలో ఉన్నటువంటి శని వక్ర త్యాగాన్ని పొందుతాడు. శని కుజుడు యొక్క దృష్టి వల్ల అప్పటికే ఆల్రెడీ యాక్టివేషన్లో ఉన్నాడు శని. మరి అతను కూడా వక్రించి ఉన్నటువంటి శని వక్ర త్యాగాన్ని పొందుతున్నాడు. Double activation. ఆ double activation, double strong, double powerful. ఆ దృష్టితోటి వృశ్చిక రాశిపై ఉన్నటువంటి రాశిలో ప్రవేశించినటువంటి రవిపై దృష్టి, గురు దృష్టి కూడా ఉంది. గురువు ఆల్రెడీ బలహీనపడ్డాడు, వక్రించి అతని యొక్క గమనం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో పెను భూకంపం వచ్చేదానికి అవకాశం ఉంది. 16/11/2024 ఒక తారీఖు ఇంచుమించు పెను భూకంపం అంటే 7 7 ప్లస్ 7 7 ప్లస్తో కనుక వచ్చినట్లయితే తీవ్రమైన ఆ పెను భూకంపానికి అపారమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగేదానికి అవకాశం ఉంది. ఇది కూడా అదే ప్రాంతాలు వృశ్చిక రాశి ప్రభావితం అవుతుంది కాబట్టి ఈ జరిగేటువంటివి విపత్తులు అన్నీ కూడా అక్కడే కనబడుతున్నాయి. మన ఇండోనేషియా, ఫిలిప్పైన్స్, జపాన్, నేపాల్ ఆ ప్రాంతాల్లో. ఏమైనా నేపాల్లో కనుక వచ్చినట్టయితే పెను భూకంపం మన భారతదేశానికి కూడా ఎంతో కొంత దాని యొక్క ప్రభావం ఉండక మన 2015లో వచ్చింది పెను భూకంపం నేపాల్లో. మన భారతదేశంలో ఢిల్లీ పరిసర ప్రాంతాలు, పంజాబ్, హర్యానా అన్నీ కూడా అతలాకుతలం అయిపోయి షేక్ ఇచ్చేసినాయి. దాని ప్రకంపం ఢిల్లీ దాకా వచ్చేసింది. కాబట్టి ఇట్లా ఈ ప్రకారంగా విపత్తులు ఈ వృశ్చిక రాశిలో వచ్చినటువంటి రవి డిసెంబర్ 15 దాకా అక్కడ ఉంటాడు. సో కాబట్టి ఈ విపత్తులు డిసెంబర్ 15 దాకా కంటిన్యూ అయ్యేదానికి అవకాశం. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం చాలా అలర్ట్గా ఉండాలి, హెచ్చరికగా ఉండాలి. ఈ విపత్తులన్నీ కూడా జరుగుతూ ఉంటే ఎటు దారి తీస్తుంది ప్రపంచం, భవిష్యత్తు ఎటు పోతుంది అనేటువంటి కలవర పెట్టిస్తూ ఉంది గ్రహస్థితి. కాబట్టి ఈ విషయాల్ని చెప్పడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. విషయాన్ని అర్థం చేసుకొని వాతావరణ పరిస్థితులు బేరీజు వేసుకుంటూ పేపర్ న్యూస్, వీడియో న్యూస్, ఈ భూకంపాలు ఎటు వస్తున్నాయి, ఏం జరుగుతూ ఉంది, ఎవరికి వాళ్ళు వాళ్ళ ఉనికిని కాపాడుకునే దానికి ప్రయత్నం చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఇవాళ చూడండి, ఇవాళ హైదరాబాద్లో హైడ్రా అని చెప్పి బిల్డింగ్లన్నీ పడగొట్టేస్తున్నారు. చెరువుల్లో ఉండాల్సిన నీళ్లు చెరువులన్నీ ఆక్రమణకు గురైనందువల్ల చెరువుల్లో ఉండటానికి అవకాశం లేక ఆ నీళ్ళన్నీ ఊరి మీద పడతా ఉన్నాయి. అసలు ఇదేం కార్యక్రమం ఇది? అసలు ఇట్లా ఇట్లా ఆక్రమణ చేసుకోవడం ఇదేం పద్ధతి, ఎందుకు జరిగింది? ఇవన్నీ కూడా మానవ తప్పిదాలే. మానవ తప్పిదాల్లో నుంచే ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి ఒక్కోసారి. సో ఈ విషయాన్ని బాగా మీరు అర్థమైనవి అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇది ఈ విషయాలను మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మీరందరూ కూడా నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. దాంతో సమాచారం 10 మందికి అందించిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీరు ఒక స్ఫూర్తి నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. మరిన్ని వీడియోలు నేను చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.